హాయ్ వివర్స్, మనం వచ్చేసి 15వ పాఠము ద్విత్వాక్షరాలు 2వ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తున్నాము. నాకి నా ఒత్తు ఉన్నటువంటి పదాలు మనము చూడబోతున్నాము. నా, పా, బా, మా అనేటువంటి ఒత్తు కలిగినటువంటి పదాలని మనం చూడబోతున్నాము. ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఏం తెలుసుకున్నాము? అదే ఒకే హల్లుకి అదే హల్లు కలిగినటువంటి అక్షరాలు హల్లు కానీ వచ్చినట్లయితే, ఒత్తుగా వచ్చినట్లయితే దాన్ని ఏమంటాము? ద్విత్వాక్షరం అని అంటాము అని తెలుసుకున్నాము. వెన్న తిన్న చిన్నది వెన్నెలలో ఆడుతూ చిన్ని చిన్ని పిల్లలకు కొన్ని కథలు చెప్పింది. వెన్న తినేసి ఒక పాప వచ్చేసి వెన్నెల్లో ఆడుతూ చిన్న చిన్న పిల్లలకు వచ్చేసి చిన్న చిన్న కథలు అనేటువంటి చెప్పిందంట. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూద్దాము. నాన్న, కన్ను, వెన్నెల, కన్ను, చిన్న, కిన్నెర, వెన్న, నాన్న, పున్నమి, వెన్నెల వెలుగు, కిన్నెర సాని, సన్నజాజులు. ఇవన్నీ ఒత్తులు రాసి మనము నోట్స్లో మనము తర్వాత చూద్దాము. తర్వాత పాకి పావొత్తు ఉన్నటువంటి పదాలు చూద్దాము. ద్విత్వాక్షరము ఒట్టి గొప్పలు, చెప్పబోకు, తప్పు చేతలు, ముప్పు నీకు. తర్వాత వచ్చేసి ఇక్కడ పదాలు చూద్దాము. పప్పు, ఉప్పు, కప్ప, తప్పు, దుప్పి, డప్పులు, అప్పళం, చప్పుడు, బాదం పప్పు, పప్పుల జాడి. ఏముంది? కప్ప, దుప్పి ఉన్నాయన్నమాట. ఇక్కడ వదిలివేయబడినటువంటి ఒత్తును మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. బాకి బావొత్తు ఉన్నటువంటి పదాలు. బొబ్బిలి రాజు సుబ్బరాయుడు కొబ్బరి తోటను పెంచాడు. బొబ్బిలిలో ఒక రాజు సుబ్బరాయుడు అనేటువంటి వ్యక్తి కొబ్బరి తోటను పెంచాడు. డబ్బులు ఎన్నో సంపాదించి డబ్బీలో చక్కగా దాచాడు. ఇక్కడ ఉండిలో ఉంది, ఆ ఉండిలో డబ్బులు దాచాడంట. డబ్బా, కొబ్బరి, సబ్బు, జుబ్బ, దెబ్బ, మబ్బు, రబ్బరు, బొబ్బిలి, అబ్బాయి, సబ్బు నురగ, రుబ్బురోలు. ఇక్కడ అభ్యాసాలు వచ్చేసి వదిలివేయబడిన ఒత్తుని తర్వాత మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. మాకి మా ఒత్తు ఉన్నటువంటి పదాలు. కొమ్మల నడుమ చిలకమ్మ రమ్మని అమ్మని పిలిచింది, బొమ్మల కొలువు చేయాలమ్మా, కమ్మని పాటలు పాడాలమ్మా. ఇక్కడ వచ్చేసి బొమ్మలు కొలువుల్లో నన్ను ఉంచమని చెప్పేసి ఇక్కడ చిలకమ్మ పలుకుతూ ఉందంట. తర్వాత నిమ్మ తుమ్మెద కుమ్మరి బొమ్మ అమ్మ నిమ్మ తుమ్మెద తమ్ముడు కుమ్మరి కమ్మని పాట బొమ్మల కొలువు. కొన్ని అభ్యాసాలు వచ్చేసి మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాం.